నా లైఫ్లో ఫస్ట్ టైం నేను ఒక సిక్స్ O clock shift అయితే చేశానన్నమాట. ఎక్కడో అబ్రాడ్లో ఉన్నానేమో అన్నట్టుగా అనిపించింది. చాలా ఎగ్జైటెడ్గా ఉండే, యాజ్ వెల్ యాజ్ కొంచెం డిసప్పాయింటెడ్గా ఉన్నా. మమ్మీ వాళ్ళు మనకి ఏదో ఒకటి చేసి బాక్స్లో అయితే పంపిస్తారు, బట్ నాకు అంత సీన్ లేదు. హాస్టలర్స్ ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు.
ఫోర్కి లేచిన.
డైలాగ్ ఏమన్నా వచ్చింది కదా న్యాచురల్గా. సైబర్ టవర్ని చూసినప్పుడల్లా మురారి సినిమా అయితే గుర్తొస్తుంది. కేబుల్ బ్రిడ్జ్ ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది ఇక్కడ. Hey hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, జనరల్గా నేను ఎప్పుడు మాల్స్ చూపిస్తాను, ఎక్కడైనా ఫుడ్ తినడానికి వెళ్తే అది చూపిస్తాను కదా. సో ఈరోజు వ్లాగ్ అది ఏమి కాదు, నా లైఫ్లో ఫస్ట్ టైం నేను ఒక సిక్స్ O clock shift అయితే చేశానన్నమాట ఈరోజు. ఆ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందాం అనేసి నేను ఈ వ్లాగ్ అయితే తీశాను. Shift సిక్స్ O clock కాబట్టి నాకు ఫైవ్ ఓ క్లాక్కి క్యాబ్ వస్తుంది. ఇదంతా చూస్తుంటే ఎర్లీ మార్నింగ్ టైంలో ఎక్కడో అబ్రాడ్లో ఉన్నానేమో అన్నట్టుగా అనిపించింది. వ్యూ అయితే సేమ్ అలానే ఉంది. నాకు డైలీ జనరల్ షిఫ్టే, బట్ ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఈ షిఫ్ట్ అనమాట. సో చాలా ఎగ్జైటెడ్గా ఉండే, యాజ్ వెల్ యాజ్ కొంచెం డిసప్పాయింటెడ్గా ఉన్నా, ఎందుకంటే మంచి నిద్రలో ఉండే టైం కదా ఇది. బై the by, మీరు ఏ షిఫ్టో కమెంట్లో చెప్పండి. ఈ వ్లాగ్ వచ్చేసి అక్టోబర్ ఫస్ట్ రోజు. ఎస్, మనకి ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంది లాగిన్ అవ్వడానికి. సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోదాం. మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి మా ఆఫీస్కి. సో ఇప్పుడు వరకు మనకి two thirty five members subscribers అయితే ఉన్నారు. Thank you so much మీ అందరికీ. మీరందరూ నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నందుకు. Let's hope for the best. ఈ మంత్లో కూడా మనకి సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ ఇంక్రీజ్ అవ్వాలని. అవును, నాకు డౌట్, ఇంతకీ ఈ వీడియో చూస్తున్నారు కదా మీరు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? అయితే వీడియోని ఇప్పుడే పాజ్ చేసి మీరు నా ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ కమెంట్ కూడా పెట్టండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం ఈ వీడియోలోనే నన్ను చూస్తున్నట్లయితే, నేను ఒక లైఫ్ స్టైల్ వ్లాగర్ని. సో నా లైఫ్లో నేను ఎక్కడెక్కడికి వెళ్తాను ట్రావెలింగ్, సో ఎక్కడికైనా రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు, మాల్స్కి వెళ్ళినప్పుడు, ఇంకా అండ్ మోర్ ఓవర్ నా office వ్లాగ్స్ అయితే ఎక్కువ ఉంటాయన్నమాట. ఇలాంటి కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నన్ను ఫాలో అవ్వండి. అండ్ మోర్ ఓవర్ మొన్న పోస్ట్ చేసిన టీమ్ లంచ్ వీడియో అయితే చాలా మంచి వ్యూస్ వచ్చాయి guys. Thank you so much. ఇక్కడ ఐ కార్డ్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి ఇన్ కేస్ మీరు చూడకపోయి ఉంటే. యాక్చువల్లీ నేను డైలీ ఈ డ్రై ఫ్రూట్స్ అయితే క్యాబ్లోనే తింటాను, బట్ ఈరోజు సిక్స్ O clock కాబట్టి అంత మార్నింగ్ తినాలని లేదు. సో ఆఫీస్కి వెళ్ళి తిన్నాను. యాక్చువల్లీ మీకు ఇంకొక విషయం చెప్పాలి అంటే, నేను ఇంతకుముందు డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ అయితే అస్సలు తినకపోతుండే. బట్ హాస్టల్లో జాయిన్ అయినప్పటి నుంచి మన హెల్త్ మనమే చూసుకోవాలి కాబట్టి సో రొటీన్గా చేసుకున్నాను. అదే ఇక్కడ మనం ఫ్యామిలీతో ఉంటే మమ్మీ వాళ్ళు మనకి ఏదో ఒకటి చేసి బాక్స్లో అయితే పంపిస్తారు, బట్ ఇక్కడ మనకంత సీన్ లేదు.
నేననే కాదు, నాలాగే ఎంతోమంది హాస్టలర్స్ ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. అలా అని ఫుడ్ తినకుండా ఏమీ ఉండను, బట్ ఇన్ హోమ్ ఫుడ్కి బయట ఫుడ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. ఇంట్లో ఉన్నప్పుడు తెలీదు మనకి ఫుడ్ వాల్యూ, బయటకు వస్తేనే ఖచ్చితంగా తెలుస్తుంది. ఎంతమంది అగ్రి చేస్తారో ఇక్కడ కమెంట్లో చెప్పండి. డైలీ రొటీన్ ఇలానే ఉంటుందని ఏం చెప్పలేను, ఎందుకంటే ఏ రోజు ఎలా ఉంటుందో మనకు కూడా తెలీదు. బట్ ఖచ్చితంగా డైలీ ఒక ఫ్రూట్ అండ్ డ్రై ఫ్రూట్స్ అయితే తింటాను. రీసెంట్గా రొటీన్ అయితే అలవాటు చేసుకున్నాను ఇలా.
డ్రెస్సా?
నాకు ఒక్క చాట్ కూడా లేదే. ఏ సుకన్య, ఒక్క చాట్ కూడా లేదు.
ఆ, కొంచెం కనిపించవే, నీకేం సంబరం, మాకే కదా బాధ.
తర్వాత ఇస్తే.
త్రీ థర్టీ అంటే మనం లేచి
సుకన్య, యాపిల్ తినొచ్చు మార్నింగ్. వాళ్ళకి కూడా.
ఏంది
శ్రీజ గుడి తిను, అక్కడ ఉంది చూడు.
పొద్దున్న పొద్దు పొద్దున్న ఎందుకు ఇదేంటి కొబ్బరి కొబ్బరి అది.
ఫ్రూట్స్ తినొచ్చు కదా ఒక్కొక్క. కొబ్బరి కట్ చేయడానికి రావట్లేదు, కొంచెం కొంచెం ఉండే తీసుకుని కొడితే రూమ్మేట్స్కి ఏడా, వాళ్ళు పాపం ఫుల్ స్లీప్లో ఉన్నారు. అందుకనే కొట్టలేదు. చాకుతో తీస్తే రావట్లేదు.
ఎన్నింటికి లేచినావు?
నేనా ఫోర్కి లేచిన.
నేను త్రీ థర్టీకి లేచిన.
తింటా. ఫోర్కి లేచిన.
నీకు ఎన్నింటికి వచ్చింది బస్సు?
అయ్యో, అమ్మాయి వాళ్ళ లేట్ అయింది. వాళ్ళ ఇల్లు లోపలికి ఉంది, అడ్రస్ ఏమో కరెక్ట్గా చెప్పట్లేదు ఆమె. సో ఇప్పుడు టైం అరౌండ్ నైన్ థర్టీ అలా అవుతుంది. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వచ్చాను బయటికి. బట్ బయటికంటే ఎక్కడికో కాదు, కెఫ్టేరియాకే వచ్చాను. సో ఇక్కడ డైరెక్ట్ వెళ్ళి తీసుకోవడం ఏముండదు, ఆర్డర్ పెట్టుకొని వెయిట్ చేయాల్సిందే. దోశ బ్రేక్ఫాస్ట్ తెచ్చుకోని రోజైతే ఖచ్చితంగా నేను దోశనే ఆర్డర్ పెట్టుకుంటాను. నాకు చాలా చాలా ఇష్టం దోశ. ఎన్నిసార్లు తిన్నా కూడా బోర్ కొట్టని టిఫిన్ ఏంటో కమెంట్లో చెప్పండి.
ఎవర్రా ఎవరిని ఆపలేమే మనం అనుకునే మనం.
ఈరోజు కొంచెం పర్లేదే,
ఓకే, ఇలా దోశ బాగుంటుంది.
అంతేమనిపించదు.
నాకు పర్లేదు.
కాకపోతే ఈ షేప్ ఇదంతా ఓకే. ఎస్, ఇంకా షిఫ్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనము ఇక్కడ నుంచి వెళ్ళే సమయం ఆసన్నమైంది. ఈ డైలాగ్ ఏమన్నా వచ్చింది కదా న్యాచురల్గా. సో ఈ six to three thirty shift అయితే ఇలా అయిపోయింది అనమాట. నాకెందుకో ఈ సైబర్ టవర్ని చూసినప్పుడల్లా మురారి సినిమా అయితే గుర్తొస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అలా అవుతుంది. బట్ ఎండ అయితే అంతగా ఏం లేదు. యాక్చువల్లీ వర్షం పడుతుంది కావచ్చు. అండ్ మార్నింగ్ మీకు చూపించాను కదా కేబుల్ బ్రిడ్జ్, ఆ చీకట్లో సరిగా కనిపించలేనట్టుంది. ఇప్పుడు చూడండి క్లియర్గా కనిపిస్తుంది. వ్యూ అయితే చాలా బాగుంది కదా. ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది ఇక్కడ. అండ్ మోర్ ఓవర్ వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మోర్ ఓవర్ ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. సో ఇక్కడ టీ వచ్చేసి మా ఫ్రెండ్కి అండ్ మిర్చి నేను తిన్నాను. We will meet until another next video. Bye guys.